అలాగే ఈరోజు అన్ని రకాల అన్ని శాఖల సిబ్బంది వచ్చారు ఇక్కడికి. మీరందరూ కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, మత్స్యకార కుటుంబాలు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంటాయి. తప్పకుండా ఎనిమిది బోట్లు ఏవైతే సోదరుడు ఫిషరీస్ DO గారు చెప్పారో ఈ ప్రాంతంలో అందరూ కూడా నన్ను కరేడు పంచాయతీ కానీ పెదపట్టపాలెం కానీ ఏదైతే మత్స్యకార కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసి మమ్మల్ని భారీ ఆధిక్యత తీసుకొచ్చిన దాంట్లో మీ పాత్ర కీలకం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రతి సందర్భంలో కూడా మీరందరూ కూడా నా మీద చూపిస్తున్న అభిమానం తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ ఫలాలు మీ అందరికీ అందే విధంగా నేను తప్పనిసరిగా కమిట్మెంట్ తో పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఈ రోజు ఆర్డిఎస్ఎస్ గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక సిమెంట్ మన కరెంటు పోల్ వేసుకున్నామంటే మీరే డబ్బులు కట్టుకోవాలి, మా దగ్గర డబ్బులు లేవనే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మీ అందరినీ కాపాడేదానికోసం ఏవైతే పాత పోల్లు కానీ అలాగే పాత రోజుల్లో వేసిన లైన్లు కానీ మార్చేదానికోసం మన నియోజకవర్గానికి డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఆర్డిఎస్ఎస్ ప్రోగ్రాం లింగసముద్రం మండలంలో స్టార్ట్ అయింది. ప్రతి గ్రామంలో ఏవైతే కరెంట్ పోల్స్ ఇబ్బంది ఉన్నాయో వాటన్నింటినీ కూడా మళ్ళా కొత్త పోల్స్ చేసి మీ అందరికీ ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కమిట్మెంట్ తో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే సోదరులారా మీరందరూ కూడా ఈ గ్రామంలో మొన్న వచ్చారు, నన్ను కలవడం కూడా జరిగింది. ఆ రోజు ఇక్కడ ఈ గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, తప్పనిసరిగా మేడం గారిని కూడా అడిగాను, వాళ్ళంతా చిన్న సన్నకారు రైతులు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మేడం గారు కూడా మీ మీద మంచి అభిప్రాయంతో ప్రభుత్వానికి కూడా మీకు అందరికీ అనుకూలమైన ఏదైతే రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. తప్పనిసరిగా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ప్రాంతంలో ఈ గ్రామంలో ఉన్న రైతులందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మీరు ఎవరిని చూసి కూడా గత ప్రభుత్వంలో కాకుండా పేదవాడి దగ్గర లాక్కొని జగనన్న ఇల్లు కట్టే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం. ఎవరైతే ధనవంతుల దగ్గర పొలాలు పెట్టుకున్నారో ఆ పొలాలు తీసుకొని పేదవాడికి ఇల్లు కట్టిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే మహిళా సోదరీమణులకి రేపు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మీ అందరికీ కూడా ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో మహిళలకి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పాడో దీపావళి నుంచి ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తానని చెప్పి నిన్న మా ఉమ్మడి శాసనసభ పక్షంలో చెప్పడం జరిగింది. మహిళా సోదరీమణులకి రేపు దీపావళి నుంచి ప్రతి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ కరేడు పంచాయతీకి వచ్చేటప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటది. బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడికి వస్తే అది క్లియర్ గా చూస్తా ఉంటా. అన్ని వర్గాల ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మీకు ఏ కష్టం వచ్చినా మీ సోదరుడు inturi nageswara ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారు ఈ వంద రోజుల్లో ఏవైతే కార్యక్రమాలు చేశాడో రాబోయే రోజుల్లో మీ అందరికీ ఆమోదయోగ్యమైన ప్రతి కార్యక్రమాన్ని తీసుకుని ఈ రాష్ట్రాన్ని వెలుగులతో నింపుతాడని చెప్పి, అలాగే మీరు అందరూ కూడా తెలుసు, రాజధాని లేని రాష్ట్రం పదిహేను వేల కోట్ల రూపాయలు మోడీ గారి సహాయ సహకారాలతో ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఆ ప్రాంత రైతులు కూడా నిన్న అమౌంట్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఈ రాష్ట్రం ముందుకు పోయే పరిస్థితి. అందరూ చదువుకున్న యువకులు కూడా ఉన్నారు. మీరందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి, మన ప్రాంతంలో కూడా రామాయపట్నం పోర్టు రాబోతా ఉంది. అలాగే ఇండోసోల్ కంపెనీ కూడా ముందుకు పోతా ఉంది. ఆ ప్రాంతంలో మన ప్రాంతానికి వస్తుంది కాబట్టి తప్పనిసరిగా ఒక సంవత్సరంలో కార్యరూపంలోకి వస్తే తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతే మొత్తం తొంభై పర్సెంట్ మన ప్రాంతం వాళ్ళకే ఉద్యోగాలు ఉంటాయని చెప్పి దీనికి నేను హామీ ఇస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కరేడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే కొత్తపాలెం కొత్తపల్లిపాలెం గ్రామ సోదరి సోదరులకు, అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసిన అన్ని శాఖల సిబ్బందికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం.